మండలం తాలరాంపూర్ గ్రామంలో ఓ జర్నలిస్ట్ పై దాడిని ఆర్మూరు ప్రెస్ క్లబ్ తరఫున అదేవిధంగా నవనాథాపురం ప్రెస్ క్లబ్ తరఫున అందరం కట్టించడం జరిగింది దానిలో భాగంగా ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి అదే విధంగా ఏసీపీ గారికి విధి పత్రాలు అందజేసాము ఇటువంటి ఘటనలు మళ్లీ కాకుండా చర్య తీసుకోవాలని కూడా మనం కోరినాము ఖచ్చితంగా వాళ్ళు చేశామని చెప్పారు ఈ దాడులు ఇక్కడైనా మానుకోవాలని మేము అందరికీ కోరుతున్నాం ఎందుకంటే మీ వార్తల సేకరణ కోసం మేము వస్తున్నాం మా పని కాదు అది మీ పని కోసం వస్తున్నాం కానీ మామే దాడులు కరెక్ట్ కాదు ఈ దాడులు విధంగా కొద్ది నాయకులు జర్నలిస్ట్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు అది కూడా మానుకోవాలని తలరాంపురంలో జరిగిందో ఆ సంఘటన మాజీ విడిసి సభ్యులకు గౌడ కులస్తులకు మధ్య జరుగుతున్న వివాదం తెలుసుకొని ఓ జర్నలిస్టు వార్తా సేకరణలో భాగంగా ఆ గ్రామానికి వెళ్ళి ఆ వార్త రాయడానికి వెళ్తే ఆ గ్రామస్తులు ఆ జర్నలిస్ట్ పై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఆర్మూర్ జర్నలిస్టుల తరఫున అదే విధంగా ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మన ఆర్మూర్ ఏసీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఆర్మూర్ డివిజన్ లో గ్రామ కమిటీలు ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి ఓ పక్క ప్రజలనే కాదు పత్రికా స్వేచ్ఛను కూడా వాళ్ళు హరించే విధంగా వాళ్ళు పత్రికా రిపోర్టర్ల మీద వార్తా సేకరణ కోసం వెళ్తే ఎరగట్ల మండలం తాలరాంపూర్ లో పత్రికా రిపోర్టర్ అశోక్ మీద దాడి చేయడం ఏమాత్రం సమంజసం కాదు దీన్ని ఆరుమూరు డివిజన్ లోని అన్ని జర్నలిస్ట్ సంఘాలు ముక్తకంఠంగా ఖండిస్తున్నాయి ఇది ఒక పత్రికా రిపోర్టర్ మీద దాడి కాదు ఇది ప్రజాస్వామ్యం మీద దాడి పత్రికా రిపోర్టర్ల మీద దాడి చేయడం ఎంత మటుకు సమంజసం ఒకసారి ఆలోచించండి దీనికి వత్తాసిగా అధికార పార్టీ నాయకులు కూడా కొందరు రిపోర్టర్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది ఇక మీద అధికారమైన ప్రతిపక్షమైన మాకు సంబంధం లేదు ఒకవేళ ఇప్పటిదాకా ప్రపంచ చరిత్రలో జర్నలిస్టులతో పెట్టుకున్నప్పుడు ఎవరు మనగడ సాధించలేడు మీ పార్టీలు మీ అన్ని మట్టి స్థాపితం చేస్తాం మేము ఊరికే లేము ఈ రోజు ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన పాత్రను పోషిస్తున్నటువంటి జర్నలిస్టుల మీద మీరు ఏమాత్రము మీరు దారులకు పూనుకున్నా మేము ఊరికి లేదు ఇప్పటికైనా ఆలోచించండి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలని ఇటువంటి దుర్ఘటనల్ని మీరు వెనక్కి తీసుకోండి ఖచ్చితంగా వార్తా సేకరణ కోసం పత్రికా రిపోర్టర్లు ఎక్కడికైనా వెళ్తారు ఆ వెళ్లే స్వేచ్ఛను ఆ వెళ్లే అధికారాన్ని రాజ్యాంగం మాకు ఇచ్చింది ఖచ్చితంగా మా వంతు మా డ్యూటీలో భాగంగా మేము వెళ్ళినప్పుడు ఎవరడ్డుకున్నా రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా జర్నలిస్ట్ నుంచి బుద్ధి చెప్తాం ఏ గ్రామ కమిటీలనైనా ఏ సంఘాలనైనా ఏ అధికార పార్టీ నాయకులనైనా మేము ఊరుకునే చెప్పేసి ఈ రోజు ఆరుమూరు జర్నలిస్ట్ సంఘాల నుంచి మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం ఇటీవల కాలంలో భీమగల్లో కూడా ఓ పత్రికా రిపోర్టర్ మట్క మీద వార్తను రాస్తే అతని షాప్ మీద దాడి చేశారు ఇది ఎంతవరకు కరెక్టు అంటే అక్రమాలను అడ్డుకోవడమే తప్ప ఈ రోజు ప్రతి ఒక్కడికి రిపోర్టర్ అంటే చులకన అయిపోయింది దీన్ని మేము ఖండిస్తున్నాం రిపోర్టర్ల మీద రిపోర్టర్లకు సంబంధించిన దేనిమైనా దాడి చేస్తే జర్నలిస్ట్ సంఘాల నుంచి మేము తీవ్రంగా ప్రతిఘటించే పరిస్థితి ఉంది మీరు ఒకసారి ఆలోచించండి ఇటువంటి చర్యలు మీరు మానుకోవాలని మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం చూస్తూనే ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జేసీస్ మీడియా మరింత తాజా వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి